V1 వార్తలకు స్వాగతం. నేను ప్రియ. రేపు హున్సా గ్రామంలో శ్రీ సోమేశ్వర ఆలయ ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలం హున్సా గ్రామంలోని శ్రీ సోమేశ్వర ఆలయ ప్రాంగణంలో రేపు శుక్రవారం ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఉదయం నుండి ఆధ్యాత్మిక కార్యక్రమాలు. రేపు ఉదయం 7 గంటల నుండి శ్రీ 108 సిద్ధ దయాల్ శివాచార్య మహారాజ్ దివ్య సమక్షంలో యజ్ఞయాగాదులు, హోమాలు శాస్త్రోక్తంగా నిర్వహించబడతాయి. అనంతరం ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ పవిత్ర కార్యక్రమం ముగిసిన తర్వాత భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. రాత్రికి ఆధ్యాత్మిక ప్రవచనం. అదే రోజు రాత్రి 7 గంటల నుండి మలయగిరి మరియు దేగలమాడి ఆశ్రమ పీఠాధిపతి మహాతపస్వి పూజ్యశ్రీ డాక్టర్ బసవలింగ అవధూత మహారాజ్ చే విశేష ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవానికి బోధన్ మరియు సాలూరా మండలాల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలి అని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని ఆలయ కమిటీ సభ్యులు, హున్సా గ్రామ ప్రజలు కోరుతున్నారు.